Hi friends, welcome to my channel. ఏపీలో ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు తల్లుల బ్యాంకు ఖాతాలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. మొదటగా ఎవరికి జమ చేస్తున్నారు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు అయితే గనక ప్రభుత్వం విడుదల చేస్తోంది. తల్లుల బ్యాంకు ఖాతాలో ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈరోజు అంటే జూన్ 12వ తేదీన మధ్యాహ్నం 12 పైన అయితే ఈ డబ్బులను విడుదల చేయడం జరుగుతుంది. ఇందుకు గాను ప్రభుత్వం కూడా దాదాపుగా 8,745 కోట్లనైతే కేటాయించింది. ఇక పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మేరకు ముఖ్యమైన పథకమైనటువంటి తల్లికి వందనం పథకం అమలుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, ద్వీపం 2 పథకాలను ఇప్పటికే అమలు చేస్తోంది. తల్లికి వందనం కింద విద్యార్థులకు తల్లుల బ్యాంకు ఖాతాల్లో గురువారం డబ్బులు నిధులనైతే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకం అమలు విధి విధానాలపై cm Chandra babu నాయుడు గారు బుధవారం సచివాలయంలో మంత్రులు లోకేష్, పయ్యావుల కేశవ్ అధికారులతో సమీక్షించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా తల్లులకు కానుకగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. అర్హులైన విద్యార్థులు ప్రతి తల్లి ఖాతాలోనూ తల్లికి వందనం నిధులకు సమకూర్చడం జరుగుతుంది. ఈ పథకం అమలుకు అవసరమయ్యే విధులను లభ్యత విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు సీఎం సూచించారు. రాష్ట్రంలో 67,27,164 మంది విద్యార్థులకు తల్లికి వందనం నగదును ప్రభుత్వం జమ చేస్తుంది. ఇందుకు అవసరమయ్యే 8,745 కోట్లను ప్రభుత్వం విడుదల చేస్తోంది. గుర్తించిన విద్యార్థులతో పాటు ఈ విద్యా సంవత్సరంలోనూ 1వ తరగతి, ఇంటర్మీడియట్ మొదటి ఏడాదిలో చేరే విద్యార్థులకు ఈ పథకం అమలు చేయనున్నారు. వీరికి సంబంధించిన వివరాలు తల్లుల బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నారు. సాంకేతిక కారణాలతో జాబితాలో పేరు లేకపోతే దరఖాస్తు చేసుకున్న వెంటనే ఈ పథకం వర్తింపజేస్తామని సీఎం వెల్లడించారు. అర్హులైన విద్యార్థులు ఇప్పటికే గుర్తించామని మంత్రి నారా లోకేష్ గారు తెలపడం జరిగింది. సో మధ్యాహ్నం 12 పైన అయితే డబ్బులను విడుదలైతే చేస్తారు. సో ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అనేది అయితే వచ్చి ఉండవచ్చు, లేదంటే మీకు ఈరోజు కానీ రేపు కానీ డబ్బులు జమ చేయడం జరుగుతుంది ఉంటుంది. సో మొత్తంగా అయితే కనుక 15,000 రూపాయలు అనేది ఈరోజు విడుదలైతే చేస్తున్నారు.